కాబట్టి అంటే ఇంకొకవేళ మొబైల్ యూజ్ చేయమే చేయం మేడం, మాకు నిద్ర అనేది అసలు రావట్లేదు అనుకునే వాళ్ళకి మాత్రం బెస్ట్ వే ఏంటంటే, పగలంతా అలిసిపోతాం కదండి, అలా బెడ్ ఎక్కి పడుకుంటే నిద్ర రాదు. గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి, రూమ్ లైట్లు అన్నీ ఆపేసేయాలి. పడుకునే ముందు హాఫ్ బకెట్ వేడి నీళ్ళలో ఇంత సాల్ట్ కానీ ఇంత ధనియాలు కానీ వేసుకొని 15 నిమిషాలు ఇక్కడ పిక్కలు నానేంత వరకు వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకుంటే ఎందుకు నిద్ర రాదు? 100% హాట్ ఫుట్ బాత్ న్యాచురోపతిలో బెస్ట్ వే. ఇది న్యాచురోపతిలో ప్రొసీజర్ ఒకటైతే, ఇది పాతకాలంలో పెద్దవాళ్ళు అలిసిపోయి వస్తే నిద్ర పట్టడం ఈజీగా పడుతుంది. కానీ బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉన్నా కూడా వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకునేవాళ్ళు. ఐడియా ఉందా? మనం కూడా ఎక్కువ బాడీ పెయిన్స్ ఉంటే వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకునే వాళ్ళం సాల్ట్ వేసుకొని. సేమ్ ప్రొసీజరే, వేడి నీళ్ళలో ఇంత సాల్ట్ కానీ ధనియాలు కానీ వేసుకొని కాళ్ళు పెట్టుకోండి, 100% బ్రహ్మాండమైన నిద్ర పడుతుంది. అసలు పొద్దున్నే కూడా అలా మెలుకొచ్చి లెగిసిపోతాం తొందరగా మనం. కాబట్టి నిద్ర పట్టాలంటే మనం ఈజీ వే, జస్ట్ కొంతమంది స్లీప్ యాప్నియా మిషన్స్ వాడతారు, కొంతమంది మెడిసిన్స్ వాడుతుంటారు, స్లీపింగ్ ట్యాబ్లెట్స్, ఎన్ని రకాలండి. కాబట్టి అది ఏమి సమస్య రాకుండా మనం అసలు హెల్తీగా ఉండాలంటే వేడి నీళ్ళు కాళ్ళు పెట్టుకోవాలి, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి. అండ్ వెరీ ఇంపార్టెంట్ థింగ్, పడుకోవడానికి 3 అవర్స్ ముందు తినడం ఆపేసేయాలి.